ఒక చిన్న పట్టణం. ఆ పట్టణంలో ఒక బేకరీ షాప్ ఉండేది. అక్కడ మోహన్ అనే ఒక బేకరీ యజమాని ఉండేవాడు. అతను ప్రతిరోజు బేకరీలో తాజా బ్రెడ్స్ తయారు చేసి అమ్మేవాడు. అతని మనసు కూడా చాలా మంచిది. బేకరీ బయట కొంతమంది పేద పిల్లలు ఉండేవారు. మోహన్ ప్రతిరోజు ఆ పేద పిల్లల కోసం కొన్ని బ్రెడ్స్ బుట్టలో పెట్టి బయట పెట్టేవాడు. కొన్ని బ్రెడ్స్ పెద్దవి, కొన్ని బ్రెడ్స్ చిన్నవిగా ఉండేవి. పిల్లలందరూ పెద్ద బ్రెడ్స్ తీసుకుని పరిగెత్తేవారు. కానీ వారిలో రాధ అనే చిన్నారి ఉండేది. రాధకి సుమారు 8 ఏళ్ల వయసు మరియు మంచి మనసు గలది కూడా. రాధ మిగతా పిల్లలు అందరూ పెద్ద ముక్కలు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత చివరికి వచ్చి బుట్టలో మిగిలిన చిన్న బ్రెడ్ని తీసుకునేది. తరువాత మోహన్ వైపుకు తిరిగి thanks చెప్పేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. మోహన్ ఆ అమ్మాయి వినయాన్ని గమనించాడు. మోహన్ ఒకరోజు అనుకున్నాడు, రాధ కేవలం వినయంగానే ఉంటుందా లేదా నిజాయితీ గలది కూడానా అని పరీక్షించాలనుకున్నాడు. తరువాత రోజు మోహన్ ఒక బంగారు ఉంగరాన్ని చిన్న బ్రెడ్లో పెట్టి బుట్టలో పెట్టాడు. ఎందుకంటే రాధకి చివరి మిగిలేది చిన్న బ్రెడ్డే కనుక. పిల్లలందరూ వచ్చి పెద్ద బ్రెడ్స్ తీసుకుని వెళ్ళిపోయారు. రాధ ఎప్పటిలాగే చివరికి వచ్చి చిన్న బ్రెడ్ తీసుకుంది మరియు మోహన్కి thanks చెప్పింది. రాధ ఆ బ్రెడ్ని తింటున్నప్పుడు ఒక బంగారు ఉంగరం బ్రెడ్లో కనిపించింది. రాధ ఆశ్చర్యపోయింది. బహుశా బేకరీ యజమాని పోగొట్టుకున్నాడేమో అని అనుకుంది. వెంటనే రాధ చేతితో బంగారు ఉంగరం పట్టుకుని బేకరీ షాపుకి వచ్చింది. నేను తింటున్న బ్రెడ్లో బంగారు ఉంగరం దొరికింది, ఇది మీదే అనుకుంటా అని చెప్పి ఉంగరం తిరిగి ఇచ్చింది. మోహన్ చిరునవ్వుతో చెప్పాడు, రాధా, నేను ఈ ఉంగరాన్ని కావాలనే పెట్టాను. నువ్వు చాలా నిజాయితీగా ఉన్నావు. ఇక నుండి నేను నిన్ను దత్తత తీసుకుని సొంత కూతురిలా చూసుకుంటాను అని చెప్పాడు. రాధ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ రోజు నుంచి రాధకు కొత్త జీవితం మొదలైంది.
ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసిన విషయం: నిజాయితీ మరియు వినయం ఎప్పటికైనా మనిషిని గొప్పవాడిగా చేస్తాయి.